పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ముఖ్యంగా ఇవాళ మనకి వినపడుతున్నటువంటి ప్రధానమైనటువంటి మాటల్లో జీవ వైవిధ్యం అనేది ఆధునిక సమాజంలో మనకి వినపడుతున్నటువంటి మాట. అసలు జీవ వైవిధ్యం ఎందుకు అనాల్సి వస్తూ ఉంది అనేటువంటి క్రమాన్ని మనం చూసుకున్నప్పుడు, గతంలో మనుషులకు సంబంధించి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందినటువంటి సమయంలో వాళ్ళు ఏదైనా భూగర్భ వనరులను తవ్వకాల్సి వచ్చినప్పుడు అది బంగారం కానీ, ఐరన్ ఓర్ కానివ్వండి, బొగ్గు కానివ్వండి, లేకపోతే ఇసుక కానివ్వండి, మట్టి కానివ్వండి, ఏదైనా అవసరాల కోసం మాత్రం వాళ్ళ అవసరాల కోసమే తవ్వుకునేవాళ్ళు. ఆ విధంగా ఉండేది. ప్రకృతి పర్యావరణం సంరక్షణ పెరుగుతూ ఉండేది. జనాభా కూడా తక్కువ కారణం కావచ్చు అప్పుడున్న పరిస్థితులకి. సో ఏదైతుందో సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ మనిషిని కొత్త పుంతలు తొక్కించింది. ఈ కొత్త పుంతలు తొక్కించడం గ్లోబల్ వార్మింగ్ వార్మింగ్ వైపు దారితీసింది, ఈజీ మనీ వైపు దారితీస్తూ వచ్చా ఉంది. దీంటి సారాంశం ఏందయ్యా అంటే, వెయ్యి సంవత్సరాలకు ముందు ఒక ఎత్తు, వెయ్యి సంవత్సరాల నుంచి ఈ వెయ్యి సంవత్సరాల తర్వాత ఒక ఎత్తుగా మనం రెండు దశలుగా ఈ సమాజాన్ని మనం చెప్పుకోవచ్చు. వెయ్యి సంవత్సరాలకు ముందు మానవ సమాజం, ప్రకృతి, పర్యావరణం అన్నీ బాగానే ఉన్నాయి. జీవరాశి సకల చరాచర జగత్తులో జీవరాశి అంటారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఈ వెయ్యి సంవత్సరాల తర్వాత పారిశ్రామిక విప్లవాలు వచ్చినాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరిగింది, మనిషి ఆలోచనలో కూడా మార్పులు వచ్చినాయి, ఈజీ మనీకి అలవాటు పడ్డాడు. సో అంతకుముందు అవసరం మేరకే అది బంగారం కానీ, బొగ్గు కానీ, ఇసుక కానీ, మాంగనీస్ కానీ, ఐరన్ ఓర్ కానీ, భూగర్భ వనరులు ఏదైతుందో ఖనిజాలందరి అవసరం మేరకే తోకున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ ఈ వెయ్యి సంవత్సరాలు పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత, సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత ఈజీ మనీ కావచ్చు, మనిషికి అత్యాశ కావచ్చు, ముఖ్యంగా ఇందులో ధనిక వర్గాలు, పెట్టుబడిదారులు, సమాజం ఏదైతుందో ఆ వైపుగా దీన్ని నెట్టివేశారు. అందుకోసం ప్రకృతిని, పర్యావరణాన్ని తవ్వి పడేస్తూ ఉన్నారు. వాస్తవానికి వంద ఎకరాల భూమిని తీసుకున్నప్పుడు ముప్పై మూడు ఎకరాలు పచ్చదనం పరిశ పచ్చదనం ఉండాలి, చెట్లు చేమలు ఉండాలి, ఫారెస్ట్రీ ఉండాలి. సో గతంలో ఇది వందకి యాభై శాతం పైగా ఉండేటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు వందకి హైదరాబాదు లేకపోతే ముంబై నగరాల్లో అసలు పచ్చదాన్ని మనం పరిసరాల్లో చూసే పరిస్థితి లేదు ఆ జిల్లాలో మనం చూసినప్పుడు. సో అభివృద్ధి పేరుతోని మొత్తాన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో ఫారెస్ట్ ల్యాండ్తోని పోడు భూములు అయితే ఖాళీ చేసే ప్రయత్నం చేపిస్తారు. రాజధాని నగరాలు, పట్టణ కేంద్రాల్లో మాత్రం పచ్చదనం మాత్రం సూత్రాలు వర్తించవు. ఇట్లాంటి పరిస్థితుల్లో నెట్టేయబడ్డాం. ఈ పరిస్థితుల్లోనే వెయ్యి సంవత్సరాలకు ఇప్పటికే నేను చెప్పినట్టుగా వెయ్యి సంవత్సరాలకు ముందు ఒక లెక్క, వెయ్యి సంవత్సరాల తర్వాత ఒక లెక్క ఇప్పటికీ నేను అనేక సందర్భాల్లో ప్రస్తావిస్తూ వచ్చాను. సో వెయ్యి సంవత్సరాలకి ప్రకృతి పర్యావరణానికి ముందుకు సంబంధించి డిస్కస్ చేసినప్పుడు not only India, ప్రపంచవ్యాప్తంగా ఈ పరిస్థితులు బాగా ఉన్నాయి. వెయ్యి సంవత్సరాల నుంచి పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత ఏదైతే ఉన్నదో అనేక సాంకేతిక టెక్నా సాంకేతిక విభాగాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఈ పరిస్థితులకు నెట్టివేయబడ్డాం. సో జీవరాశిని అంతా నాశనం చేస్తూ ఉన్నారు, ప్రకృతిని అంతా తవ్వేస్తూ ఉన్నారు. సో మొత్తం తవ్వేసి అసలు ప్ర ప్రకృతి పర్యావరణం లేకుండా అతివృష్టి అనావృష్టిలోకి నెట్టివేసే పరిస్థితిలోకి నెట్టివేయబడుతున్నాం. ఇది చివరికి ఏమైందంటే అసలు చెట్లే లేకుండా తీవ్రమైన వర్షాలు కానీ అసలు వర్షాలు లేకుండా పరిస్థితులకు నెట్టివేయబడ్డాం. ఇంకా దీనికి తోడు అసలు జీవరాశి అసలు లేకుండా పోయే పరిస్థితి, కొన్ని నలభై శాతం జీవ మొక్కలు కనిపించకుండా పోయే పరిస్థితి కనపడతా ఉంది. అనేక లక్షలాది కోట్లాది జీవరాశి కనుమరుగయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఇది జీవ వైవిధ్యం మాట అందుకోసం వినపడుతుంది అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను.